హలో వ్యూవర్స్, ఈరోజు మనం Kompally రాయచందని మాల్ వెనకాల ఉన్న Heart Touch Collections అయితే వచ్చేసాం. ఇక్కడ ఎలాంటి గ్యాడ్జెట్స్ ఉంటాయి, ఇంటికి సంబంధించిన ఎలాంటివి ఉంటాయి అనేది నాతో పాటు చూద్దురు రండి. దివాళీకి చేతులు కాల్చుకోకుండా యూజ్ అయ్యే ప్రోడక్ట్ ఇది. ఇది యూఎస్బి లైటర్, కేవలం 95 రూపీస్కే ఇస్తున్నారు. ఇది చూసారు కదా, మినీ ఫ్రిడ్జ్, కార్లో అయినా వాడుకోవచ్చు, ఇంట్లో అయినా వాడుకోవచ్చు. ఇది దివాళీ ఆఫర్ కింద కేవలం 2450 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ సొల్యూషన్ ఈ నీ మసాజర్. ఆన్లైన్లో 4000 ఉంది, కానీ దివాళీ ఆఫర్ కింద 2600కే ఇస్తున్నారు. గెట్ టుగెదర్ కి యూజ్ అయ్యే portable electric barbecue grill Diwali offer కింద కేవలం 1050 రూపీస్కే ఇస్తున్నారు. దివాళీకి ఇల్లు క్లీనింగ్ చేస్తాం కదా, దానికి బాగా యూజ్ అవుతుంది ఇది. ఇది హైట్ అడ్జస్టబుల్ కూడా, దీని ఫ్యాన్ కూడా తుడుచుకోవచ్చు ఫోల్డ్ చేసుకొని. ఇది కేవలం ఎంత అనుకుంటున్నారు? 99 రూపీస్కే ఇస్తున్నారు. అన్ని క్లీన్ చేసుకోవడానికి యూజ్ అయ్యే 9 in 1 height adjustable cleaning brush. ఇది ఆన్లైన్లో 1500 ఉంది, కానీ వీళ్ళు దివాళీ ఆఫర్ కింద 950 రూపీస్కే ఇస్తున్నారు. ట్రావెలింగ్కి యూజ్ అయ్యే కార్ బెడ్, ఇందులో ఒక air pump with 2 pillows and 1 supporter వస్తుంది. బయట మార్కెట్లో 2500 రూపీస్ ఉంది, కానీ వీళ్ళ దగ్గర మాత్రం 1850 రూపీస్కే ఇస్తున్నారు. ఈ పెడిక్యూర్ ఫుట్ పార్ట్ అప్ బయట 2699 రూపీస్ ఉంది, కానీ వీళ్ళ దగ్గర మాత్రం 1650 రూపీస్కే ఇస్తున్నారు. ఇందులో ఇంపార్టెంట్ నోట్ ఇంకోటి ఏంటంటే ఇది షాక్ ప్రూఫ్ కూడా. బాడీ పెయిన్స్ నుంచి రిలీఫ్ ఇచ్చే మసాజ్ గన్స్ ఇవి 2 వేరియంట్స్ అవైలబుల్ గా ఉన్నాయి వీళ్ళ దగ్గర. దీన్ని 825 రూపీస్ కి, దీన్ని 1025 రూపీస్ కి ఇస్తున్నారు విత్ 6 మంత్స్ వారంటీతో. హెడ్ మసాజ్ కోసం యూజ్ చేసే స్కాల్ప్ మసాజర్ కేవలం 625 రూపీస్కి ఇస్తున్నారు విత్ 6 మంత్స్ వారంటీ. కార్ క్లీనింగ్ కి యూజ్ చేసే vacuum cleaner and pressure wash gun వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఈ వాక్యూమ్ క్లీనర్ కేవలం 1099 రూపీస్కే ఇస్తున్నారు. ఈ ప్రెషర్ వాష్ గన్ కేవలం 1250 రూపీస్కే ఇస్తున్నారు. వీళ్ళ అన్ని ప్రోడక్ట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న వీళ్ళ వాట్సాప్ నెంబర్ కి హాయ్ అని పెట్టండి. With catalogue and location details కూడా మీకు వచ్చేస్తుంది. వీళ్ళ రెగ్యులర్ ప్రోడక్ట్ అప్డేట్స్ కోసం వీళ్ళ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి.